అందరికీ నమస్కారం అండి. తార్ రోడ్డు ఫేసింగ్ ఉన్న ఎకరం ముప్పై సెంట్లు బిట్టండి. బాబా ఎంత బాగుందండి. మినుము కూడా చాలా బాగా అయింది. చెరుకు పొలాలు మెట్ట మాగాని కింద వస్తుంది వాస్తవం చెప్పాలంటే. ఇది ఎక్సలెంట్. దీని వెనక చెరుకు పొలాలు ఉన్నాయండి. ఇక మండల హెడ్ క్వార్టర్ కరెక్ట్ కిలోమీటర్ దూరంలో. ఎకరం యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి ఎకరం రేటు. మాట్లాడుకోవచ్చు, కొద్ది గొప్ప తగ్గుతారు, భారీగా ఉండదు. కాకపోతే చేను లోతు ఎక్కువ ఉందండి. ఇది చేను లోతు ఎక్కువ ఉంది. ఈ పోల్ దగ్గర నుంచి వెనక చెరుకు పొలం వరకు అండి. ఇది ఈ వరి కుప్ప దీంట్లోదే. ఎక్సలెంట్ బిట్టు, దయచేసి అశ్రద్ధ చేయొద్దు. ఉయ్యూరు కరెక్ట్గా ఐదు కిలోమీటర్లు ఉంటుంది చేను దగ్గరికి. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven.